Friends, Indian Premier League 2008లో ప్రారంభమైనప్పటి నుంచి విజయవంతంగా కొనసాగుతుంది ఈ లీగ్. ఈ లీగ్ను ఆదర్శంగా తీసుకుని ప్రపంచవ్యాప్తంగా ఎన్నో లీగులు వచ్చాయి. కానీ ఏవి కూడా IPL దరిదాపుల్లోకి కూడా రాలేకపోయాయి. దీంతో అనతి కాలంలోనే ప్రపంచంలోనే రిచెస్ట్ లీగ్గా మారిపోయింది. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లోని స్టార్ ప్లేయర్లు సైతం ఈ లీగ్లో ఆడేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ లీగ్ ప్రతి ఏడాది ఏప్రిల్, మే నెలల్లో జరుగుతుంది. ప్రతి వేసవిలోనూ 2 నెలల పాటు ప్రేక్షకులకు అంతులేని వినోదాన్ని అందిస్తుంది IPL. ప్రస్తుతం IPL 17వ సీజన్ కూడా విజయవంతంగా కొనసాగుతుంది. అయితే IPL స్ఫూర్తితో మన దాయాది దేశం పాకిస్తాన్ కూడా ఓ లీగ్ను నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. పాకిస్తాన్ సూపర్ లీగ్ పేరిట ఈ టోర్నీ జరుగుతుంది. IPLలో పాల్గొనే పలువురు విదేశీ క్రికెటర్లు ఈ లీగ్లోనూ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. వాస్తవానికి ప్రతి ఏటా IPL ప్రారంభానికి ముందే PSLను నిర్వహిస్తారు. కానీ వచ్చే ఏడాది మాత్రం ఈ రెండు లీగులు కూడా ఒకే సమయంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా ఐసీసీ క్యాలెండర్లో IPLకు మాత్రమే ఏప్రిల్, మే నెలలో చోటు ఉంటుంది. ఈ 2 నెలలు అంతర్జాతీయ క్రికెట్లోనూ పెద్దగా సిరీస్లు ఉండవు. ఆయా దేశాల ఆటగాళ్లు ఈ లీగ్లో ఆడడమే ఇందుకు ప్రధాన కారణం. అయితే వచ్చే ఏడాది పాకిస్తాన్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీ 2025 జరగనున్న విషయం తెలిసిందే. ఫిబ్రవరి, మార్చి నెలలో ఈ టోర్నీ జరిగే అవకాశం ఉంది. దీంతో పాకిస్తాన్ సూపర్ లీగ్ షెడ్యూల్ని మార్చాలని పీసీబీ భావిస్తుంది. దీనిపై ఇప్పటికే ఆయా ఫ్రాంచైజీలతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. 2025 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వనుంది. దీంతో మా దేశంలో జరిగే పాకిస్తాన్ సూపర్ లీగ్ను ఏప్రిల్ 7 నుంచి మే 20 వరకు నిర్వహించాలని నిర్ణయించుకున్నాం. దీనిలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. ఇతర దేశాలకు చెందిన ఆటగాళ్లు రెండు లీగుల్లోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. వారికి అసౌకర్యం కలగకుండా ఆయా ఫ్రాంచైజీలు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. PSL play offs కోసం వేదికలను ఇంకా ఖరారు చేయాల్సి ఉంది అని Pakistan cricket board CAA Salman Naseer తెలిపారు. IPL జరిగే సమయంలోనే PSL జరిగితే రెండు లీగుల్లోనూ ఆడే ఆటగాళ్లు ఏదో ఒకటి మాత్రమే ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మెజారిటీ ఆటగాళ్లు IPL వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.